హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను వచ్చేసి చిట్టి బాదుషాలను అయితే చేశాను. చిట్టి బాదుషాలు అండి, ఇవి చాలా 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 సూపర్గా అయితే వచ్చినాయి అన్నమాట ఈ చిట్టి బాదుషాలు. ఈ చిట్టి బాదుషాని ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. చాలా బాగున్నాయండి, మామూలుగా లేవు. చూడండి లోపలంతా కూడా మస్తుగా వచ్చింది, మెత్తగా చాలా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయండి, చాలా బాగున్నాయి. ఈ చిట్టి బాదుషాల వీడియో వచ్చేసి చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇప్పుడు మనము ఇప్పటి వరకు టేస్ట్ చేసి చెప్పాను కదా, ఆ ఐటెం వచ్చేసి చిట్టి badusha అన్నమాట. చిట్టి బాదుషాలని మనం ఈరోజు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ ఏదైతే ఉందో, మీరు ఎవరన్నా వచ్చినప్పుడు టక్బడి వాళ్ళని నుంచోబెట్టి మాట్లాడుతూ చేసేసేలాగా నేను ఈ ప్రాసెస్ అయితే మీకు చూపెట్టదలుచుకున్నాను. దీంట్లో ఇప్పుడు నేను చూడండి ఇక్కడ ఒక కప్పు మైదానైతే తీసుకుంటున్నాను. ఇక్కడ జస్ట్ ఒక కప్పుతోటే మనం చేసుకుందాము. దాన్ని బట్టి మీరు ఈ ఏదైతే కొలతలు ఉన్నాయో దాంతో ఎక్కువ కూడా మీరు చేసుకోవాలంటే చేసుకోగలరు. ఇదిగో చూడండి, ఒక కప్పు మైదానైతే నేను ఇక్కడ తీసుకున్నాను. దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే ఇది చూడండి, కాస్త దీంట్లో బేకింగ్ పౌడర్ వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఒక అర టీ స్పూన్ కూడా కాదు, దానికన్నా కాస్త తక్కువే. ఆ తర్వాత ఒక 50 గ్రాములు నెయ్యి వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఆ తర్వాత ఇందులో జస్ట్ ఒక పించ్ అంటే ఉప్పు వేస్తాను నేను, ఎందుకంటే స్వీట్లో ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. అలాగే దీంట్లో కాస్త వాటర్ వేస్తున్నాను చూడండి.
ఈ వాటర్ వచ్చేసి గోరువెచ్చగా ఉన్నాయండి, చల్లని నీళ్ళు అయితే కాదు, గోరువెచ్చని నీళ్ళతోటి ఈ రెసిపీని అయితే నేను చేస్తున్నాను. ఇది కూడా ఒక దీంట్లో మనం చేసి ప్రాసెస్లో భాగం ఇది, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. అలాగే డెకరేషన్ కోసం కాస్త కలర్ అండి, దీంట్లో కలర్ వాడుతున్నాను నేను. కలర్ వచ్చేసి ఆప్షనల్ ఓన్లీ, మీరు కలర్ వాడదలుచుకుంటే వాడండి, లేకపోతే ప్లెయిన్గా చేసేసుకోండి, మీ ఇష్టం అది. అయితే నేను జస్ట్ లుక్ బాగుండడం గురించి అనేసి కలర్ ఇక్కడ వాడాను. అలాగే మనం రోటీకి కలుపుకుంటాం కదా పిండి, అలాగా కలుపుకోవాలి ఇది. ఓకే అండి, మన పిండి వచ్చేసి ఈ విధంగా కలిపేసుకున్నాను నేను. మనం రోటీకి ఎలా కలుపుకుంటామో అలాగా దీన్ని ఒక 10 నిమిషాలు రెస్ట్లో పెట్టేద్దామండి. ఇలాగా గుడ్డ కప్పేసి దాని తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఓకే అండి, 10 నిమిషాలు అయిపోయింది. మన పిండి వచ్చేసి రెస్ట్లో పెట్టాం కదా, ఎందుకంటే ఈ పిండి ఈ మాదిరిగా ఉంది. దీన్ని ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇట్లా చేతితో ఇలా చేసుకోండి. చేసుకున్న తర్వాత జస్ట్ ఇంత ఇవ్వండి, ఇలా చేసి ఇవ్వండి. మళ్ళీ కొద్దిగా తీసుకున్నాను. ఈ విధంగా రౌండ్ చేసుకొని, మనకు badusha షేప్ తెలుసు కదా మీకు, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇవ్వండి, ఇలాగా రౌండ్గా చేసుకొని badusha షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇవ్వండి, ఈ విధంగా అన్నీ ఇలా చేసుకోండి. ఇప్పుడు చూసారా, మనకు అన్ని badusha షేప్లో వచ్చినాయి కదా. ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ ఆయిల్ వచ్చేసి ప్రీ హీట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఎక్కువగా హీట్ చేయొద్దు, జస్ట్ మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ వంట ఏదైతే ఉందో చేయాల్సింది ఉంది. ఎక్కువ చేస్తే మీకు ఏమవుతుందంటే అవి సోడా వేసాం కాబట్టి ఓపెన్ అయిపోతాయి అన్నమాట. సింపుల్గా చిన్న సెగ మీద చేసుకుందాము. ఇది చూడండి, ఇవి వచ్చేసి నేను ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. అంతేనండి, ఇదే హీట్ మెయింటైన్ చేయండి, ఎక్కువ హీట్ అసలు పెట్టొద్దు.
అంటే ఒకే బ్యాచ్లో అన్నీ వచ్చేసి నాకు. ఇప్పుడు ఇదే హీట్ మీద చాలా జాగ్రత్తగా విరిగిపోకుండా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవి పైకి వస్తున్నాయి చూసారా, ఈ విధంగా ఇలా పైకి వస్తాయి. అలాగే ఇప్పుడు మన ఛానల్ ఏదైతే ఉందో Naa Cheti Vanta ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో మీ దాకా వస్తూ ఉంటాయి. అలాగే త్వర త్వరగా మీరు ఈ పని చేయడం వల్ల ఇంకా కాస్త స్పీడ్గా నేనైతే ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. రీసెంట్గా నా యూట్యూబ్ జర్నీ అని ఒక వీడియో అయితే నిన్న చేసి పెట్టాను నేను, అది కూడా ఒకసారి చూడండి. చూస్తే ఇప్పటి వరకు నాకు యూట్యూబ్లో ఏ విధంగా ఉంది ఏంటి అనేది కొన్ని విషయాలు అక్కడ చెప్పడం జరిగింది, అవన్నీ మాట్లాడాను. ఇవ్వండి చూసారా, ఇప్పుడు మన ఈ బాదుషాలు ఏదైతే ఉన్నాయో ఈ స్టైల్కి వచ్చేసినాయి. అయితే అదే ఫ్లేమ్ మెయింటైన్ చేస్తూ పూర్తిగా దీన్ని కాల్చుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఫ్లేమ్ పెంచొద్దు, దింపి ముందు మనము కాస్త ఫ్లేమ్ పెంచుకొని అప్పుడు దింపుకుందాము, ఆయిల్ లాక్కుండా. ఓకండి, మన ఈ బాదుషాలు ఏదైతే ఉన్నాయో అయిపోయినాయి. చూడండి, ఈ విధంగా ఏమంటారు పొంగిని మాట. ఇవి ఇప్పుడు నేను తీసేసుకుంటున్నాను. ఇక్కడ చాలా సూపర్గా వచ్చినాయి అనమాట అండి. దీని తర్వాత ప్రాసెస్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా దీన్ని తీసేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే అదే పొయ్యి మీద రెండు వేరే పెట్టుకున్నాను ప్యాన్. ఇప్పుడు ఇందులో నేను ఒక అరకప్పు నీళ్లు వేస్తున్నాను చూడండి. ఇక్కడ వేసిన తర్వాత ఇందులో షుగర్ వేసుకుందాము. కాస్త నీళ్లు వేడెక్కిన తర్వాత చూడండి, నీళ్లు వేడెక్కింది. దీంట్లో ఒక కప్పు షుగర్ని అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఎందుకంటే మనం ఒక కప్పు పిండి వేసుకున్నాం కదా, ఒక కప్పుకి ఒక కప్పు షుగర్.
ఇదిగోండి, షుగర్ ఒక పొంగు వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను కాస్త యాలక్కాయల పొడి వేస్తున్నాను. స్వీట్లో యాలక్కాయల పొడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి పాకం కూడా తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనకి తీగ పాకం వచ్చేస్తే ఈ హార్డ్ అయిపోతాయి అన్నమాట. మనకి ఈ పాకం కూడా సాఫ్ట్గానే దానికి ఉన్నట్టుగా దీన్ని చేసుకోవాలి కాబట్టి తీగ పాకం వచ్చేలా కాకుండా కాస్త ఏమంటారు అది, స్టిక్కరీగా ఉంటుంది కదా, ఇలాగ ఇలాగ జిగురు జిగురుగా ఉంటుంది కదా, ఆ టైంలోనే మనము ఈ బాదుషాహి ఏదైతే ఉందో దాంట్లో వేసేసుకుందామండి బాదుషాలని. ఇదిగో ఈ విధంగా కాస్త పాకం మనకి పీల్చుకునేలాగా ఈ అన్నిటికి పాకం పట్టేలాగైతే ప్లాన్ చేసుకోండి ఈ విధంగా. ఇలాగే ఫ్లేమ్ కూడా ఎక్కువ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్ మీదే ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే లాస్ట్కి మనకి పాకం ఏదైతే ఉందో వీటికి పూర్తిగా అంటుకుంటుంది అన్నమాట, ఒక లేయర్ లాగా. డ్రైగా కూడా అవ్వకూడదు. ఇది ఎలా చేస్తాననేది మీరు లాస్ట్లో చూద్దరు కానీ. ఓకే అండి, మన దీంట్లో పాకం ఏదైతే ఉందో దగ్గర పడిపోయింది చూసారు కదా ఈ విధంగా. అయితే నేను ఫ్లేమ్ కూడా అసలు పెంచలేదు, మీడియం మీదే ఇక్కడ వరకు ఇలాగ జాగ్రత్తగా చేశానన్నమాట. ఇవ్వండి, ఈ టైంలో నేనేం చేస్తున్నానంటే ఇక్కడ ఇప్పుడు మన ఈ బాదుషాలు ఏదైతే ఉన్నాయో దాన్ని తీసేస్తున్నాను. ఇలాగా జిగురు జిగురుగా దీనికి పాకం అంటుకుని ఉండాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడితోటి మన badusha ఏదైతే ఉందో పూర్తయింది. ఈ విధంగా మీరు కూడా చాలా సింపుల్గా బాదుషాల్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూశారు కదా, ఆ విధంగా మీరు చేసుకుంటే కనుక తప్పకుండా ఒక మంచి స్వీట్, సింపుల్గా చేసుకునే స్వీట్ ఏదైతే ఉందో అది మీరు ఆస్వాదించగలరు. అలాగే ఇంకొక కొత్త వీడియోలో ఇంకొక కొత్త వెరైటీతో నేను కలుస్తాను. అప్పటి వరకు thank you very much.